మందిర విషయం నీ మనసు ఉండాలని చెప్పారా నీ బిడ్డలకు? కుమారులు కానీ కుమార్తెలు కానీ చెప్పారా? అందుకని ప్రియమైన సోదరి సోదరుడా, ఇక్కడ ధర్మశాస్త్రానికి ప్రాధాన్యత ఇచ్చాడు. ఆ యవనస్తులు వర్ధిల్లడానికి, ఆ యవనస్తులకు రాజుగా ఉండడానికి, ఆ యవనస్తులు అనేకులను మొత్తాన్ని సమకూర్చడానికి, ఆ యవనస్తులు అనేక మంది యాజకులను ఏర్పాటు చేయడానికి, ఆ యవనస్తులు అనేక మంది లేవీలను ఏర్పాటు చేయడానికి, ఆ గొప్ప ఉజ్జీవాన్ని తీసుకురావడానికి గల కారణం ఏంటంటే దేవుని యొక్క వాక్యానికి నడిచినటువంటి యొక్క ప్రాధాన్యత. మన బిడ్డలు ఎంతో మంది మన సబ్జెక్టులు వాళ్ళ సబ్జెక్టులు చదువుకుంటూ ఉంటారు. చదవరా బాబు, చదవరా, ఆ సబ్జెక్టు ఈ సబ్జెక్ట్ అని వాడు అందరూ చెప్తారు, మంచిదే. అయితే దానికంటే ముందుగా నువ్వు లేచినావా, బైబిల్ చదువుకున్నావా, ధ్యానించావా, అర్థమైందా, లేకపోతే నేనేం చెప్తాను కొన్ని విషయాలు. అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, అక్కడ ధర్మశాస్త్రందేమి. తర్వాత నాలుగు విషయంలోకి వస్తే ధర్మమంతటి విషయములో, ధర్మం అంటే ఇతరులకు సహాయం చేసే విషయంలో, ఇతరులకు ఇచ్చే విషయంలో తన చేయి చాపేటటువంటి వాడిగా ఉంటున్నాడు. ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోనండి, తన చేయి చాపడానికి గల కారణం ఏంటి? ఎవరు నేర్పించారు ఇవన్నీ కూడా? ఒక యవనస్తుడు లోకంలో తిరుగుతూ ఉంటాడు, సినిమాల్లో తిరుగుతూ ఉంటాడు, డ్రామాల్లో తిరుగుతూ ఉంటాడు, స్నేహితులతో తిరుగుతూ ఉంటాడు, రకరకాల చెడు వ్యసనాలకు గురైపోయినటువంటి యవనస్తుడు వాటిల్లో లేడే, వాటిల్లో లేడు, దైవ సాన్నిధ్యములో ఉన్నాడు. అదై ఉండాల ప్రతి ఒక్క తల్లిదండ్రుల యొక్క కోరిక. నా కుమారుడు, నా కుమార్తె దేవుని యొక్క సన్నిధిలో ఉండాలా, అది నా ఆశ, అది నా కోరిక, అది నా ఇష్టము అని ఏ తల్లి అయితే కోరుకుంటుందో, ఏ తండ్రి అయితే కోరుకుంటాడో, ఎవరైతే వాళ్ళకి నేర్పిస్తూ వస్తారో, వీళ్ళారా ఎంత స్థాయిలోకి వెళ్ళిపోతున్నాడో చూడండి. అనగా హిజ్కియా అలాంటి యొక్క స్థాయి రావడానికి గల కారణము మొదటి కారణం చెప్తూ వచ్చాడు. తన తల్లియే కారణం అంటూ వచ్చాడు. తన తల్లియే కారణం అంటూ చెప్పారు. కొన్ని సంవత్సరాల క్రిందట మరి ఆ యొక్క ఫారిన్లో జరిగిన సంఘటన మీతో చెప్తూ ఉంటున్నాను. ఒక కుటుంబంలో యవనస్తుడు చక్కగా యవనస్తుని చదివించాడు. కానీ వాడికి సరిగా మార్కులు రావటం లేదు, పాస్ కావటం లేదు. ఏదైనా ఉద్యోగం పోరా అంటే ఏ ఉద్యోగం చేయనంటాడు, నా వల్ల కాదంటాడు. ఇంట్లో అమ్మా నాన్న బాధ పెట్టేసి డబ్బంతా తీసుకెళ్ళి నానా అవస్థలుగా చేసుకుంటున్నాడు. తల్లి కన్నీటితో ప్రార్థన చేస్తూ వచ్చింది, అయ్యా నా బిడ్డని జ్ఞాపకం చేసుకోయ్యా, నా బిడ్డని జ్ఞాపకం చేసుకోయ్యా అని ఎంతగానో చేస్తుంటే అస్సలు వినేవాడు కాదు తల్లి యొక్క మాట.
తండ్రి తల్లిదండ్రుల మాట అసలు వినేవాడు కానే కాదు. ప్రియమైన సోదరి సోదరులారా, ఆ తర్వాత అనుకోకుండా మిలిటరీలో ఉద్యోగాలు పడ్డాయి. మిలిటరీలో ఎప్పుడైతే ఉద్యోగాలు పడ్డాయో ఆ మిలిటరీకి అప్లై చేసుకున్నాడు. దానికి వాడు తల్లి అన్నారు, బాబు నువ్వు అక్కడవేరా, నువ్వు మిలిటరీకి వెళ్ళిపోతే ఆడ పరిస్థితి ఎలాగా ఉంటుందో తెలియదురా, ఉద్యోగం లేకపోతే వెళ్ళిపోయింది లేరా, ఇంట్లో ఉండరా, వద్దయ్యా దానికి వెళ్ళొద్దు అని అన్నాడు. లేదు నేను వెళ్ళాల్సిందే మిలిటరీకి అని అన్నాడు. పాపం తల్లి ఎంతగానో ఏడ్చి దేవుని ప్రార్థన చేస్తుంది, ప్రభువా వద్దయ్యా నాకు ఈ ఉద్యోగం ఈగాకయ్యా నా కుమారుడికి వద్దని ఎంతగానో బతిలాడు. కానీ దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. అబ్బాయి సెలెక్ట్ అయిపోయినాడు మిలిటరీలో. మిలిటరీకి వెళ్ళిపోయినాడు. యుద్ధ ప్రారంభం అయిపోయింది. రకరకాల పరిస్థితులకు వచ్చినాయి. తన యొక్క జీవితంలో మరణాపాయంలోకి వచ్చేసాడు. అంతే కదా, యుద్ధం అంటే సైనికులు పోరాడుతూ ఉంటారు కదా, అనేకమైనటువంటి యొక్క బాంబులు వేస్తూ ఉంటారు, తుపాకులు కాలుస్తుంటారు. రకరకాలుగా ఉన్నప్పుడు చుట్టుముట్టినప్పుడు ఒక్కసారిగా మోకాళ్ళ మీద పడి, తండ్రి నేను చాలా తప్పు చేశాను, నా తల్లి మాట కానీ విని ఉన్నట్టుగా అయితే నాకు ఈ స్థితి వచ్చేది కాదయ్యా, దయచేసి నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, మళ్ళీ నా తల్లిని చూస్తే నాకు అవకాశం దయచేయమని మోకాళ్ళ మీద కన్నీటితోటి ప్రార్థన చేశాడు. దేవుడు ఒక అద్భుతమైన కార్యం చేశాడు. అక్కడ ఎంతమంది ఎన్ని రకాలుగా తన మీద ప్రయోగించినటువంటి బాణాలను ఏమీ ముట్టకుండా ప్రభు కాపాడాడు ఆ యవనస్తుడు. ఆ యుద్ధ రంగంలో దేవుని వైపు చూసి కన్నీరు కార్చి ప్రార్థన చేసిన కారణం చేత దేవుడు ఆ బిడ్డను రక్షించాడు. యుద్ధం అయిపోయిన తర్వాత చాలా మంది చనిపోయినారు యవనస్తులు. తల్లి చాలా ఏడుస్తున్నది, అయ్యో నా కుమారుడు కూడా చనిపోయి ఉంటాడే, నా కుమారుడు కూడా చనిపోయి ఉంటాడని ఎంతగానో దుఃఖిస్తుంది. అయితే తిరిగి వచ్చేసాడు, ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఏం బాబు ఎలాగైందంటే, అమ్మా ఏమి లేదమ్మా, అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నా పరిస్థితి అంతా కూడా మారిపోయింది. ఎలాంటి నీ మాట వినకుండా ఉన్న కారణం చేత నాకు ఎంత నష్టం వచ్చిందంటే ప్రాణానికి అపాయం వచ్చిందమ్మా. ఆ సమయంలో నేను నీ దేవుడు నాకు జ్ఞాపకం వచ్చిందమ్మా, నీ దేవుడు నాకు జ్ఞాపకం వచ్చి మొరపెట్టానమ్మా, ఆ మొర ఆలకించి దేవుడు నన్ను రక్షించాడమ్మా. ఇప్పుడు ప్రభు నేను అంగీకరించానమ్మా అన్నప్పుడు తల్లి ఎంతో సంతోషపడింది. ప్రభువా నా దీన ప్రార్థన నీవు ఆలకించావా, నా కుమారుడు రక్షించావా ప్రభువా అని ఎంతగానో ఆమె కన్నీరుతో. ఎందుకు చెప్పానంటే ప్రియమైన సోదరి సోదరులారా, తల్లి కుమారులకు కుమార్తెలకు ఇవ్వబడినటువంటి శ్రేష్టమైన వరము.
అందుకని హిజ్కియాను ఆ స్థాయిలోకి నడిపించగలిగినటువంటిది వాళ్ళ నాన్నగారి గురించి రాయలేకపోయినారు, కానీ వాళ్ళ అమ్మని గురించి రాస్తున్నారు ఇక్కడ. అబియా అనగా జకరయ్య, ఆ వంశావళి యాజకుల యొక్క వంశావళి, దేవుని యొక్క మార్గంలో వచ్చినటువంటి ఆ వంశావళి వారు హిజ్కియా అనేటటువంటి ఆయన ఒక రాజు, ఒక యాజకుడిగా కావాలి. కానీ యాజకుడిగా చేయలేదు దేవుడు, రాజుగా చేస్తున్నాడు దేవుడు. ఇక్కడ ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ప్రభువా, ఈ రోజున నా కుమారుల విషయంలో, నా కుమార్తె విషయంలో నా కొరకు అయ్యా, ఎలాగైతే దేవుని ఆశ్రయించే బిడ్డగా చేయ్యా, నా వైపు చూడకుండా, లేక తన వైపు చూసుకోకుండా, లేక స్నేహితుల వైపు చూడకుండా నా బిడ్డలనే వారు నీ వైపు చూస్తున్నట్టుగా చేయాలి మొట్టమొదటి మనం ప్రార్థన చేసుకోవాలి. రెండవదిగా మనం గమనించినట్లయితే ప్రియులారా, ధర్మశాస్త్రం మీద అనగా దేవుని వాక్యం మీద నా కుమారుడికి ఇష్టం పుట్టించయ్యా, ఆశ పుట్టించయ్యా, బైబిల్ చదువుకుంటానయ్యా అనే విధానంలో అడగాల. దినాల్లో కొన్ని గృహాలు దర్శిస్తూ వస్తుంటాను నేను వారం అంతట్లో కూడా. ఎక్కడికి వెళ్ళినా కూడా తల్లులు చదువుతున్నారే కానీ ఆ బిడ్డలకు అసలు కనీసం బైబిల్ తీయడం కూడా వాళ్ళ చేత కావట్లేదు. ఎంత బాధాకరమైన విషయం. వాళ్ళు చదువుతున్నారు చక్కగా, ఇంటర్మీడియట్ వాళ్ళు చదువుతున్నారు, బీటెక్ వాళ్ళు చదువుతున్నారు, మరి వాళ్ళు కనీసం బైబిల్ మరి తెలియటం లేదంటే ఎవరి బాధ్యత? మీ బాధ్యత కాదా? తల్లుల యొక్క బాధ్యత కాదా? తండ్రులంటే ఉద్యోగాల్లో ఉంటారు, వాడికి అనేకమైనటువంటి బాధ్యతలు బయట ఉంటాయి. బిడ్డలకు నేర్పించవలసిన బాధ్యత ఎవరికి ఉన్నది? బైబిల్ తెచ్చుకుంటున్నారు, కూర్చుంటున్నారు, కానీ వాక్యం చెప్పినప్పుడు బాబా తీరా అంటే అది ఎక్కడో నాకు తెలియదు. మరి నేను ఎంతో కాలం వస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, ఆరాధన చేస్తున్నావు, కానీ నీ బిడ్డ కనీసం బైబిల్ తీయడం కూడా నేర్పించడం లేదే. ఎలాగో మన బిడ్డలు అభివృద్ధిలోకి వస్తారు. మరి ప్రియమైనటువంటి సోదరులారా, నేను మొదటి తలంపుగా చెప్తున్నాను, జాగ్రత్తగా ఆలోచన చేసుకోనండి. రెండవ దానికి వెళ్తాం రండి. 37 అధ్యాయము మొదటి వచనం అంటున్నాడు, ఇది అంతయు సమాప్తి అయిన తరువాత అక్కడున్న ఇశ్రాయేలు వారందరూ యూదా పట్టణాలకు పోయి యూదా దేశమంతటను బెన్యామీను, ఎఫ్రాయిము, మనష్షే దేశమందున్న విగ్రహములను నిర్మూలన చేసి దేవతా స్తంభములను ముక్కలుగా నరికి ఉన్నత స్థలములను బలిపీఠములు పడగొట్టిరి. తర్వాత ఇశ్రాయేలు వారందరూ తమ తమ పట్టణంలో ఉన్న తమ స్వాస్థ్యములకు తిరిగి వెళ్ళిరి. చాలు. ఇక్కడ రెండో పాయింట్కి వస్తున్నాను, జాగ్రత్తగా ఆలోచించండి.
ఇక్కడ ఇది అంతయు సమాప్తి అయిన తరువాత అనే మాట కనబడుతుంది. అంటే 29లో ఆయన యొక్క పరిపాలన ప్రారంభించబడుతుంది. 30 అధ్యాయంలోకి వస్తే పస్కా పండుగను 7 దినాలు చేస్తూ వచ్చాడు. 7 దినాలు పస్కా పండుగ అయిపోయిన తర్వాత ఇప్పుడు జరిగేటటువంటి యొక్క విషయాన్ని గురించి 31 అధ్యాయంలో రాయబడుతూ వచ్చింది. బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. పస్కా పండుగ జరిగిన తర్వాత గొప్ప ఉద్యమం వచ్చింది ఆ దేశంలోనే. పస్కా పండుగ జరిగిన తర్వాత గొప్ప ఉద్యమం వచ్చింది వారి మధ్యలో, ఇశ్రాయేలు జనాంగం మధ్యలో. పస్కా పండుగ జరిగిన తర్వాత అనేక ఇతర దేశాలు హిజ్కియాను గురించి అద్భుతంగా సాక్ష్యం అనేటువంటి బయటకు వెళ్ళిపోయిందిగా కనబడుతుంది. అనగా దానికి అర్థం అనగా పస్కా అనగా ప్రభు బల్ల. ప్రభు బల్ల జరిగిన తర్వాత, ప్రభు బల్లలో మనం పాల్పొందిన తర్వాత, ప్రభు యొక్క రొట్టెను మనం ఇచ్చిన తర్వాత, ప్రభు యొక్క రొట్టెను విరిచిన తర్వాత, ప్రభు యొక్క రొట్టెను మనం పంచిపెట్టిన తర్వాత, దానిలో పాలు పొందిన తర్వాత ఆ పస్కా యొక్క ప్రభావము నీ ద్వారా, మన కుటుంబం ద్వారా, సంఘము ద్వారా అనేక స్థలానికి వెళ్ళాలా. అంత గొప్ప రహస్యం ఉన్నది ఆ పస్కాలో. అందుకని నా ప్రియమైన సోదరి సోదరులారా, ఇక్కడ రాయబడిన మాట ఇది అయిన తర్వాత ఏం ఉద్యమం వచ్చిందంటే, అక్కడికి వెళ్ళి చూసినప్పుడు ఎవరెవరు ఉన్నారు చూడండి. అక్కడ యూదా వారు ఉన్నారు, బెన్యామీన్ ఉన్నారు, ఎఫ్రాయిం ఉన్నారు, మనష్షే వారు ఉన్నారు. వీళ్ళందరూ ఎవరి కుమారులు? యాకోబు కుమారులు కారా? ఇశ్రాయేలు యొక్క జనాంగం కారా వీళ్ళందరూ? వారి దగ్గర ఏమున్నది? వారి దగ్గర ఏమున్నది చూడండి. ఇశ్రాయేలు కుమారు అబ్రాహాము వారి పితరులు, అబ్రాహాము యొక్క కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబు యొక్క సంతతిలో వచ్చినటువంటి వీళ్ళు, వీళ్ళ దగ్గర ఉండవలసినటువంటిది ఏమిటి? ఉన్నది ఏంటిది? అక్కడ ఏమున్నాయి చూడండి. విగ్రహాలు వారి మధ్యలో ఉన్నాయి, దేవతా స్తంభాలు వారి మధ్యలో ఉన్నాయి, వారి పీఠాలు వారి మధ్యలో ఉంటున్నాయి. అనేకమైనటువంటి యొక్క మరి అన్య దేవతలు కూర్చున్నటువంటి విషయాలు వారి మధ్యలో ఉన్నాయి. ఇది ఎంత న్యాయమైన విషయం! వారి పితరులందరూ కూడా యెహోవా దేవుణ్ణి ఆరాధించారే, యెహోవా దేవుని సేవించారే, ఆ దేవుని గురించి గొప్ప సాక్ష్యం కలిగి ఉన్నటువంటి వారే. అలాంటి వారి యొక్క కుటుంబంలో నుండి ఇలాంటి వారు వచ్చేది? Bro Baktsingh గారు అలాంటి విగ్రహాల కుటుంబం నుంచి బయటికి వచ్చిన తర్వాతనే ఇలాంటి ఉజ్జీవాన్ని తీసుకుని వచ్చాడు. మనం కూడా అంటాము, కానీ మనం ఉన్న కుటుంబాల నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏ ఉద్యమం మన ద్వారా వచ్చింది? ఇప్పుడు చూడండి, ఎక్కడ చూసినా కూడా అంతకుముందు పరిపాలించినటువంటి పరిపాలకులను బట్టి ఆ యొక్క ఇశ్రాయేలు దేశం అంతా కూడా దేవతా స్తంభాలు, విగ్రహాలు, బలిపీఠాలు, ఉన్నత స్థానాలు అన్నీ కూడా కట్టివేయబడ్డాయి. అన్నీ కూడా ఎక్కడ కూడా అక్కడ కనపడుతూ ఉంటున్నాయి. ఈనాడు భారతదేశంలో అదే కనబడుతున్నది.